D7 ప్రేక్షకులకు నమస్కారం. దర్శి ఐసీడీఎస్ ఆఫీసు శిబిరం వద్ద ధర్నా పట్టణంలో ప్రదర్శన జరిపి దున్నపోతుకి అర్జీ ఇవ్వడం జరిగింది. సిఐటియు దర్శి నియోజకవర్గ కార్యదర్శి తాండవ రంగారావు మాట్లాడుతూ,
22 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే వైసీపీ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని, జనవరి 3న కలెక్టరేట్లను దిగ్బంధం చేస్తున్నామని, ప్రభుత్వం కనీసం వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ ప్రకటించే వరకు ప్రభుత్వ నిర్బంధాలను ఎదిరించి సమ్మె చేస్తామని, జరగబోవు పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఆయన అన్నారు. ఈ ఆందోళనలో నాయకురాలు అచ్చమాంబ, తిరుపతమ్మ, బాలమ్మ, నాగజ్యోతి, ప్రశాంతి, సుజాత, అజిత, లక్ష్మి, ఫాతిమా, వెంకటరమణ, విశ్వవాణి, ఉప్పు నారాయణ, మోహన్ రావు, వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఇట్రా ఇట్రా. తీసుకుందిలే, తీసుకుంటానన్నదిలే.
వదలట్లే.
బ్రహ్మాండంగా ఇచ్చింది, ఇబ్బంది లేదు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.